అయిపోయినా మీ పక్క వచ్చేస్తున్నా, వస్తున్నా. పేరు తీసుకోవద్దు నేను.
బయటికి రావాలా? కానివ్వండి, బయటికి రండి.
ఇంకా ఏడ ఆగుతావయ్యా నేను?
ముందుగా అగ్నిహోమాన్ని చేసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళండి అన్నట్టు.
మళ్ళీ ఒక నిమిషం అన్న, రాండి బయటికి రండి. ఐదు నిమిషాలు ఖాళీ ఉండాలి, ఐదు నిమిషాలు ఖాళీ అవుతుంది. ఐదు నిమిషాలు అవుతే మొత్తం ఖాళీ అవుతుంది. తొందరపడాలి. బయటికి రండి, అభిషేకం రండి.
అమ్మ మీరు రెండు
లోపల ఉన్నారమ్మా, అందుకని నిన్ను అక్కడ కూర్చోమనింది.
అదే ఇంత దూరం
నేను నిలబడ
ఉండమ్మా ఐదు నిమిషాలు, తొందర ఏమి? నేను చెప్తున్నా కదా నీకు ఐదు నిమిషాలు ఆగమని.
నిలబడమని ఎవరు చెప్పలే కదా నీకు.
రెడ్డి గారు బాగున్నారా?
ఆగుతలే స్వామి,
నువ్వే ఇబ్బంది పడతావని ఎందుకు? ఐదు నిమిషాలు అందరూ పోతారు, నువ్వు ఒక్కదాని ఉంటావు ఇక్కడ, ఇబ్బంది ఏం లేదు.
ఏడ అందరు వస్తాను
మా రావాలా, బయటికి రావాలా?
అదే ఆమె తలుపేసింది. మా ఆగండి, మా కొద్దిసేపు ఆగండి అక్కడ.
తలుపేయాలా?
అభిషేకం కానివ్వండి, అభిషేకం అయిన తర్వాత చూసుకోండి.
వాళ్ళు పక్కన వేసి
బయటికి రండి, బయటికి రండి. ఉండు ఉండు ఉండు, ఇప్పుడే లేదు, ఒక నిమిషం ఉండు.
ఆయన ఆగమంటుంటారు.
ఆగు, నేను చెప్తాను, ఎలా పంపిస్తా ఉండు.
నువ్వు ఉన్న స్వామి ఆడ మంచి గంట అయింది నేను
దా మొదలు పెట్టారా? మళ్ళీ చూసుకుందాం.
ఆడ కూడా పోలే, తిండి పోలే.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామవశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః శ్రీ మహాగణాధిపతయే నమః. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున మహాశివరాత్రి సందర్భముగా ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలము పచ్చళ్ళ వెంకటాపురము గ్రామం నందు వెలసినటువంటి శ్రీ భవానీ శంకర స్వామి యొక్క దేవస్థానం నందు మహాశివరాత్రి పర్వదిన సందర్భముగా ఈ రోజున భక్తాదులకందరికీ కూడా కలిపి సామూహిక అభిషేక కార్యక్రమములు మరియు భవానీ శంకర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవము, ఆ తదుపరి ఉత్సవము, గ్రామోత్సవము, ఆ తర్వాత మధ్యాహ్న భోజన కార్యక్రమములు, రాత్రి భోజన కార్యక్రమములు, భజన కార్యక్రమములు ఇవన్నీ కూడా పచ్చల వెంకటాపురం గ్రామము భవానీ శంకర స్వామి యొక్క దేవస్థానం నందు జరుగుతూ ఉన్నాయి. రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా గ్రామస్తుల సహకారంతోటి అలాగే భక్తుల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా సాగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే భక్తాదులు యావన్ మంది కూడా విరివిగా వస్తూ ఇది ఎప్పటి నుంచో దాదాపుగా రెండు వందల సంవత్సరాల క్రితము ఉన్నటువంటి ఈ యొక్క దేవస్థానము అప్పటి నుండి అప్పటి నుండి కూడా రంగరంగ వైభవంగా చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా ఈ యొక్క కార్యక్రమం ఈ విధంగా జరగడం వల్ల చుట్టుపక్కల గ్రామాలైతేమి ఈ పచ్చళ్ళ వెంకటాపురం గ్రామం అయితే అన్నీ కూడా ధనధాన్య సమృద్ధి కలిగి అందరూ కూడా సుఖ సంతా సుఖ సంతోషాలతో వెదజల్లుతూ ఉన్నారు. అందరూ కూడా సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఒకసారి అభిషేకం చేపిస్తాను.
నమస్కారం పెట్టుకో చెప్పుకో నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పుకోండి. అందరూ కూడా ఓం నమః శివాయ సన్నగా నీళ్లు పోస్తూ ఉండండి. అందరూ కూడా ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నం నమస్తే రుద్రమన్యభవతో తైషవే నమః, నమస్తే అస్తు తన్వనే బాహుభ్యాముదదే నమః, యాతైష శివతమా శివం బభూవతే నమః, శివా శరవ్యాయ తమదయానో రుద్రమృడయా యాతే రుద్ర శివాతనో రఘోరా పాపనాశిని అయానస్తన భాషంతమయా గిరిశంతాభిషాగరీ యామిషం గిరిశం చ హస్తే పరిశస్రవే శివాంగిరసదాం కురు మాయగుంసే పురుషం జగతో దివేన వచసా త్వా గిరిశాస్యామదామసే యదా నః సర్వమిజ్జగదయక్ష్మగుం సుమన అసదో అధ్యబోధత దివట్టా ప్రథమో దైవ్యోభిషగో.
నమః యాతైష శివతమా శివం బభూవతే తనః శివా శరవ్యాయ తమదయానో రుద్రమృడయా యాతే రుద్ర శివాతనో రఘోరాపాపనాశిని.
కూర్చో, కూర్చోండి ఇంకా.